హా, నేడు ముఖ్యమంత్రితో సినీ ప్రముఖుల సమావేశం. శ్రీతేజ్ కుటుంబానికి పుష్ప టూ చిత్ర యూనిట్ రెండు కోట్ల సాయం, దిల్ రాజుకు చెక్కుల అందజేత అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు గురువారం సమావేశం కానున్నారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట, అల్లు అర్జున్ అరెస్ట్ అనంతరం పరిణామాల నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడింది అంటూ తాజా పరిణామాలు, చిత్ర పరిశ్రమ అభివృద్ధి తదితర అంశాలపై ఇందులో చర్చించే అవకాశం ఉంది అంటూ నాకు ఈ మీటింగ్ చూస్తే జగన్మోహన్ రెడ్డితోని అప్పటి సినిమా పెద్దలు చేసినటువంటి మీటింగ్ యాదికొస్తా ఉంది. ఏమైనా జరగవచ్చు. జగన్మోహన్ రెడ్డి కూడా గిట్లనే సినిమా వాళ్ళంతా నా దగ్గరికి రావాలి రావాలి వాళ్ళు రావాల్సిందే అని చెప్పి చిరంజీవితో కూడా దండాలు దండాలు పెట్టించుకొని ఆయన ముసిముసి నవ్వులు నవ్వి ఇలా ఆ నవ్వులు పోయినాయి, అవి పోయినాయి, అన్ని పోయినాయి, పదవులు కూడా పోయినాయి. ఆనాడు మరి చిరంజీవి లాంటి, సరే చిరంజీవి ఏం చేసిండు దేశానికి, ఏమన్నా ఉద్ధరించిండా, ఆయన ఏమైనా సేవలు చేసిండా అంటే ఆయన చేసిన సేవలు చేసిండు. అయినప్పటికీ ఆయన కష్టం మీద పైకి వచ్చిండు. ఆయన ఇంకో మంది మీద మందిని ముంచి పైకి రాలేడు కదా, అది అర్థం చేసుకోవాలి. నాయకులు లెక్క కాదు కదా సినిమా వాళ్ళు. అయినప్పటికీ సరే ఆ చిరంజీవితో సహా ఆనాడు అందరూ పోయి జగన్మోహన్ రెడ్డికి ఇట్లా మొక్కితే, అయ్యో అంత పెద్ద ఆయనతో అట్లా మొక్కించుకుంటున్నాడు, అంత పెద్ద ఆయనతోని అట్లా మరీ ఇట్లా ఇంత బాధ పెట్టాలన్నా వాళ్ళను అని అనుకున్నారు. అన్నట్టుగానే అది అహంకారమే అని చెప్పి డిసైడ్ అయిపోయారు చాలా మంది. జగన్మోహన్ రెడ్డికి అహంకారం ఉండేది. ఇలా మళ్ళీ సినీ ఇండస్ట్రీ అంతా రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చేలాగా ఈ సందర్భం ద్వారా చేసుకున్నాడు. సో ఇది మరి ఏడుకు పోతుంది అనేది చెప్పరాదు, ఎందుకంటే గతంలో జరిగిన ఉదాహరణ ఒకటి ఉన్నది. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మళ్ళా ఇది కూడా అట్లనే జరిగే అవకాశం ఉంటది. ఇప్పుడు నీ చేతిలో అవకాశం ఉన్నదని అచ్చే సీఎం సీటుకు అది గౌరవమే తప్పకుండా, కానీ ఇక సీఎం సీట్ అంటే ఏమన్నా మొత్తానికి మొత్తం ఇక అందరికంటే పైన ఇక దానిపైన ఎవరు లేరా ఇక అట్లా కాదు కదా. సీఎం సీట్ అయినంత మాత్రం సీఎం కంటే మీద ఎవరు లేనట్టు, ఇక ఆయనే దేవుడు అన్నట్టు, ఆయనే ఇక దైవాంశ సంభూతుడు అన్నట్టుగా అయితే చేయాల్సిన అవసరం లేదు కదా. అక్కడైనా సేవకుడుగా కదా ఉండాల్సింది. నువ్వు ప్రజలకు నాయకుడిగా చెప్తారు కానీ సేవకుడు కదా లెక్కకైతే. జీతం అయితే తీసుకుంటున్నావు కదా, నాలుగున్నర లక్షల రూపాయలు జీతం జీతం తీసుకుంటున్నప్పుడు ఈ రాష్ట్రానికి ధర్మకర్త లెక్కనే ఉంటారు కదా. ఓవరాల్ గా ఉన్నటువంటి ఆ వనరులని వినియోగించుకొని ఈ రాష్ట్ర ప్రజలకి ఎంతో కొంత సేవ చేయాల్సినటువంటి సందర్భం అది. ఒక ధర్మకర్త కర్తలాగా ట్రస్టీ లాగానే తప్ప మీకేం గుత్తాధిపత్యం ఇచ్చిన వాళ్ళు కాదు కదా. మొత్తానికి మొత్తం నువ్వు ఏమైనా చేసుకో, పప్పు బెల్లాలు పంచినట్టు ఎవరికైనా పంచుకో, ఏమైనా చేసుకో అని కాదు కదా. ఓ లెక్క పత్రం లేకపోతే ఒక అన్ని ఉంటాయి కదా దానికి సంబంధించినవి. సో అది కాకుండా అది కాకుండా నేనే అన్ని, నేను గెలిచిన కాబట్టి నా అంతటోడు లేడు, నేనే రాజు, నేనే మంత్రి అనుకుంటే లాస్ట్కు మళ్ళా ఎమ్మెల్యేగా కూడా గెలవకుండా, ఎందుకు పనికి రాకుండా ఎవ్వడు లెక్క పెట్టని పరిస్థితికి వచ్చేస్తారు. అందుకే అధికారం ఉన్నప్పుడు, చేతిలో అవకాశం ఉన్నప్పుడు ఎగిరెగిరి పడితే ఎవడు కూడా భరించలేడు. గతంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి దానికి. ఇవాళ ఈ సినీ ప్రముఖ సమావేశం చూస్తే నాకు మళ్ళా గతమే గుర్తొస్తా ఉంది. భవిష్యత్తులో అది పునరావృతం కాకపోతే బెటర్.